అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣9⃣0⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 565. ఈతగింజ వంటి దెరిగియు దానికి యాసపడును మనుజు డవనిలోన దోయజాక్షి జూచి తొలగంగ వశమౌనె విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఈతగింజ వలె ఉన్నది అని తెలిసి కూడా మానవుడు దాని కొరకే ఆశపడతాడు. ఆడవారిని కాదని, ఆడవారు లేక బ్రతకలేము. స్త్రీని చూడకుండా ఉండలేము. Vemana Padyalu --- 566. ఈతగింజ వంటి ఇసుమంత యోనికై యాశపడుదు రవని నఖిల జనులు దీని విడిచినట్టి ధీరులెవ్వరు లేరు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఈతగింజ వలె ఉన్న స్త్రీ మర్మాంగమును పొందుటకు ఆశపడి మానవులు ఎన్నో అవస్థలు పడతారు. స్త్రీలను కాదనెడి ధీరుడెవ్వడూ ఉండడు. Vemana Padyalu --- 567.
ఈ తనువునందు జూచిన నే తనువులకింతే యనుచు నెదిరిని దన్నుం జూతురు లోగా జూపున నాతురముగ దపసులెల్ల నమరంగ వేమా. తాత్పర్యము: ఎదుటివారిని తన వారిగా చూచెడి నరుడు తపస్వి అగును.
To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.